అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి Advocate Rajini గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
రజనీ గారు, శ్రీకాళహస్తిలో జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వినుత కోట, వారి హస్బెండ్ ఇద్దరు వారి దగ్గర పనిచేసే డ్రైవర్ని దారుణంగా హత్య చేసి అక్కడ చెన్నైలో పడేశారు. ఇది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా చర్చనీయాంశమైనటువంటి అంశం. ఆ కేసులో వాళ్ళు జైల్లో కూడా ఉన్నారు. ఇప్పుడు ఆ డ్రైవర్గా ఉన్నటువంటి రాయుడి సిస్టర్ మాట్లాడుతూ ఉంది, పవన్ కళ్యాణ్ గారు మీరే మాకు న్యాయం చేయండి, పవన్ కళ్యాణ్ గారు మీరు స్పందించండి, మీ జనసేన పార్టీకి సంబంధించినటువంటి మహిళే చాలా దారుణంగా ప్రవర్తించి మా అన్నయ్యని బలి చేశారు ఈ కేసులో, మాకు న్యాయం చేయండి సార్ అని రిక్వెస్ట్ చేస్తుంది. ఏమంటారు మేడం, ఒక జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా మీ రియాక్షన్ ఏంటి?
నమస్తే వలి గారు. ముఖ్యంగా ఇటువంటి మర్డర్ కేసుల్లో మీలాంటి జర్నలిస్ట్కో రాజకీయ నాయకులకో తెలియని విషయాలు ఏంటంటే, ఇవాళ ఎవరైతే నేరగాడుగా ఉన్నారో తదుపరి విచారణ నిమిత్తం వాళ్ళు నేరగాళ్ళు కాకపోవచ్చు. అంటే ఇవాళ అన్ని ఆధారాలు వీతనే ముద్దాయి అని చూపిస్తున్నాయి అనుకోండి. ఫర్ సపోజ్ సత్యం బాబు కేసు చూశారు కదా, ఆయేషా మీరా హత్య కేసులో సత్యం బాబు కేసు, ఆవిడ ఇతను కాదు అని చెప్తున్నా సరే పోలీసులు అందరూ ఇతనే వచ్చినాడు, గోడ దూకొచ్చినాడు, ఈ కత్తే వాడినాడు, నాలుగు పోట్లు పొడిచినాడు, చిరుత సినిమా చూసి వచ్చినాడు, ఆ అమ్మాయి పొట్ట మీద లేకపోతే ఇంకొక పార్ట్లో చిరుత అనే ఒక బొమ్మ వేసినాడు అనే సినిమా పేరు రాసినాడు, ఇవన్నీ చిత్రీకరించినారు సార్. 7 సంవత్సరాల అనంతరం మళ్ళీ అతను నిర్దోషి అనడానికి యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి వకీళ్ళందరూ కనుక్కొని పిచ్చుక శ్రీనివాస్ అనే ఒక అడ్వకేట్ గారు, ఆయన పౌర హక్కుల అడ్వకేట్ అనుకుంటా సార్, మా సీనియర్ మా గురువు గారు. సో ఇటువంటి వ్యక్తులు అందరూ వచ్చి అతన్ని దోషి కాదు నిర్దోషి అని తెలిసినారు. ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను సార్, ఒక లేడీ క్యారెక్టర్ ని మనం చూడకుండా, సరైన ఆధారాలు మన దగ్గర లేకుండా మనం మాట్లాడకూడదు. ఒకవేళ ఏమన్నా ఆధారాలు ఉన్నప్పటికీ అది ఏ పరిస్థితి, అది ఎంతవరకు నిజము, ప్రలోభ పెట్టారా, ప్రొవోక్ చేసినారా, లేకపోతే మత్తులో ఉన్నప్పుడు చేసినారా, లేకపోతే ఇంకేదన్నా భయపెట్టినారా, whatever it may be, మనకు అసలు ఎందుకు అసలు. సో ఇప్పుడు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారిని న్యాయం చేయమని అడుగుతున్నటువంటి వారి సోదరికి పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ మీరు అడగకుండానే, కనీసం ఎంక్వైరీ చేయకుండానే, ఆమెతో విచారణ చేయకుండానే పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్ గా తక్షణమే తీసుకున్న నిర్ణయం పార్టీ నుంచి చేసినారు. అంటే మీరు ఆయన ఏమీ చేయలేదా ఏంటి చెయ్యంటే ఆయన అంతవరకే చేయగలరు, అదే ఆయన పరిధి, అదే ఆయన పరిధమ్మ. సో ఇక్కడ ఆవిడ వంతు విని లేదు సార్ వాళ్ళు అబద్ధం చెప్తున్నారు సార్, వాళ్ళు నిజం చెప్తున్నారు సార్, లేకపోతే నేను మంచిదాన్ని సార్ అనే వర్షన్ కూడా లేదు. అక్కడ తప్పు అనేది జరిగింది కాబట్టి అసలు ఆ తప్పు ఎవరు చేశారు ఏంటి అని నిరూపించుకొని అయిపోయే వరకు జానీ మాస్టర్ అతను డాన్సర్ అనుకుంటా, అతన్ని కూడా అలాగే పార్టీకి దూరం పెట్టినారు కదా. ఎలిగేషన్ వస్తే ఎవరిని ఉపేక్షించరు సార్. వీరు నా వారు, నాకు సంబంధించిన వారు అని ఆయన ఎప్పుడు భావించరు. తప్పు వచ్చింది కదా, ఎలిగేషన్ క్లియర్ చేసుకోండి ఫస్ట్, ఎందుకంటే మళ్ళీ పార్టీకి మన వల్ల
అంటే పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, కానీ మాకు న్యాయం జరిగింది ఎక్కడ అని చెప్పి క్వశ్చన్ చేస్తుంది వాళ్ళ సిస్టరు. ఇప్పుడు రాజకీయం చేసేసి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి ఈమెకి పడట్లేదని చెప్పి ఏదో మధ్యలో మా అన్నయ్యని బలి చేసేశారు, ఇది పూర్తిగా కేసు నుంచి తప్పించుకోవడం కోసం ఎమ్మెల్యే పేరు వాడుకుంటున్నారు అని చెప్తుంది ఆమె.
సార్. ఇక్కడ ఆయన పరిధి అంతవరకే సార్. ఇక మిగతాది పోలీస్ శాఖలు చూస్తారు, లాస్ట్ హోమ్ మినిస్టర్ చూస్తారు, లేకపోతే ఇంకొక వారు చూస్తారు. ఆయనేమి వకీల్ కాదు కదా వెళ్ళి కోర్టులో కేసు వాదిచ్చేసి గెలిపించేసి ఊరు తీసేసేయడానికి. వారి ఆయన సోదరుడికి జరిగినటువంటి అన్యాయం ఊరు చేశారని కనుక్కోవడానికి ఆయన వకీల్ కాదు, ఆయన ఒక పొలిటికల్ లీడర్, ఒక పార్టీ ప్రెసిడెంట్. ఆయన పరిధి వరకు గతంలో పోటీ చేసిన ఎమ్మెల్యే అయినప్పటికీ, పార్టీకి సుపరిచితురాలు అయినప్పటికీ ఒక ఎలిగేషన్ ఎదుర్కొంటుంది కాబట్టి ఇమీడియట్ గా పార్టీ నుంచి బహిష్కరించారు. సో ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను, ఆవిడ వర్షన్ కూడా ఆయనేమి ఇలా కాదు అలా అనలేదండి. ఎందుకంటే నిజ నిజాలు అనేది కోర్టు నిర్ధారించాలి, సమయం నిర్ధారించింది. లేకపోతే ఇవాళ మీరు అంటున్న ఇంకొకటి, అసలు ఎలిగేషన్ వచ్చింది వాస్తవం, ఆవిడ మర్డర్ చేసినారా లేకపోతే చెన్నైలో డోర్ డెలివరీ చేసినారా, అదంతా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఈ లోపే క్యారెక్టర్ అసాల్ట్ చేసేయడం, ఆవిడ అలాంటి మనిషి, ఆవిడ దగ్గర ఆవిడకి సంబంధించిన వీడియోలు బయటకు వచ్చినాయి అని, ఒకవేళ అలాంటి వీడియోలు బయటకు వచ్చినాయి అని మాట వస్తే అది దర్యాప్తులో ఉన్న కేసు. ఒక లేడీ ఎలిగేషన్ గురించి ఏ మాత్రం పిన్ టు పిన్ ఇన్ఫర్మేషన్ కూడా పోలీస్ వారు బయటికి చెప్పకూడదు. ఒకవేళ పోలీసు వారి దగ్గర సమాచారం ఉన్నా చెప్పరు. కానీ ఇక్కడ పోలీసు వారి దగ్గర ఏ సమాచారం లేకుండానే మీడియా బృందాలు వినీత కోటా గారికి వీడియోస్ అవి ఉన్నాయంట, బెడ్రూమ్ లో కెమెరాలు పెట్టారంట అని ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మీడియాల ముందు కూర్చున్న పెద్ద పెద్ద సామాజిక వక్తలకి చెప్తున్నాం సార్, ఇది మనకు అవసరమా? మన కళ్ళతో మనం చూసినామా? ఆ వీడియోలో ఏమన్నా మీకు చూపించారా? ఆ వీడియోలో ఉన్నవాడు వినీత కోట గారా మీరు గుర్తుపట్టారా? మీకు అవసరమా? కేసు జరుగుతుంది కదా కోర్టులో, ఒక మహిళ మీద ఒక ఎలిగేషన్ వచ్చింది, మర్డర్ చేశారని ఎలిగేషన్ వచ్చింది, దాన్ని ఆవిడ నిరూపించుకుంటారా? ఆధారం లేకపోతే అరెస్ట్ అవుతారా? లేకపోతే శిక్షార్హులు అవుతారా? Whatever it may be, case జరుగుతుంది కదా. క్యారెక్టర్ అసాల్ట్ చేయడం తప్పండి, అది మనం అసలు చాలా పెద్ద తప్పు. మనం ఏ పార్టీ వారైనా సరే, ఏ పార్టీ వారైనా వద్దు, మనం ఆడబిడ్డ గురించి వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. మన దగ్గర ఏ ఆధారాలు లేవు, వారు చేశారా, వారితో ఎవరన్నా చేపించారా, లేకపోతే ఎవరో చేసి వారి మీద వేశారా, మీరెవరు చెప్పడానికి? అది ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ కోర్టులో జరుగుతుంది. ఒకళ్ళ పోలీస్ వారు వీరు మర్డర్ చేశారని చెప్పినా క్రాస్ ఎగ్జామినేషన్ లో, చీఫ్ ఎగ్జామినేషన్ లో, ఎవిడెన్స్ పార్ట్ లో ఎక్కడో చోట కేసు ఆవిడకి ఫేవర్ గా రావచ్చు, ఆవిడకి ఆపోజిట్ గా రావచ్చు. కానీ ఏది నిజమో ఏది అబద్ధమో
అయితే మేడం, ఇవాళ రాయుడు వాళ్ళ సిస్టరు ఈరోజు ఇంకొక వ్యాఖ్య చేశారు మేడం. ఈ కేసు నుంచి బయటపడటం కోసం, లేదంటే మీరు గొడవ చేయొద్దు అనడం కోసం 30 లక్షల రూపాయలు ఇచ్చేందుకు వాళ్ళు మొగ్గు చూపారంట. కానీ మేము డబ్బులు తీసుకోమని చెప్పి అంతకుముందే చెప్పారంట. వినూత మనుషులు 30 లక్షల రూపాయలు ఇచ్చే ప్రయత్నం కూడా చేశారంట. అది కూడా ఈరోజు చెప్పింది ఆమె.
సార్, అదంతా 100% అబద్ధం సార్. ఎందుకంటే ఎలిగేషన్ అనేది వచ్చేసింది. ఇప్పుడు వారు చేసినా చెయ్యకపోయినా రాష్ట్రం మొత్తం ఎలిగేషన్ వచ్చేసింది, పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఇంక ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? ఆ మనిషిని అరెస్ట్ చేసేసినారు, భార్యాభర్తలను ఇద్దరిని అరెస్ట్ చేసినారు, దానికి సంబంధిత వాళ్ళని అరెస్ట్ చేసినారు. ఇప్పుడు ఆ 30 లక్షలు ఎవరన్నా ఇస్తారా సార్? దండగ కదా. ఈ కేసు బయటికి రాకుండా 50 లక్షలు ఇస్తున్నారంటే అరే రే నిజాల్ని కప్పి పెట్టేస్తున్నారు, అరే రే చనిపోయిన వాడికి న్యాయం చేయకుండా ఇదేంటి అని అనుకోవచ్చు సార్. విషయం బయటకు వచ్చింది, వెలుగులోకి వచ్చింది, మీడియా బృందం వచ్చింది, పార్టీ నుంచి ఆర్డర్స్ వచ్చినాయి, అమ్మాయి సస్పెండ్ అయిపోయింది, తర్వాత అమ్మాయి జైల్లో ఉంది. ఇంకా ఏం దాచిపెడతారు? ఆ బిడ్డ ఏం అడుగుతుంది? వాళ్ళ రాయుడు గారి సిస్టరు మాకు న్యాయం చేయండి పవన్ అన్న అంటుంది. 100% న్యాయం చేస్తారమ్మా, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మీరెవరో తెలియదు, మీరు కనీసం ఆయన్ని కలవనే లేదు. ఇమీడియట్ గా అయినా సరే తప్పు జరిగింది అని భావిస్తున్నారు కాబట్టి పార్టీలోంచి ఆ అమ్మాయిని బహిష్కరణ అనే పదాన్ని వాడి మరీ ఒక లెటర్ రిలీజ్ చేసినారు. సో ఇంత కఠినంగా ఉంటారు ఆయన. ఆయన కఠినత్వం అసలు మీకు తెలియదు, మీకు తెలియదు ఆయన ఎంత కఠినంగా ఉంటారో శిక్షల విషయంలో, లేకపోతే చిన్న మాట తేడా వచ్చినా ఎంత కఠినంగా ఉంటారో మీకు తెలియదు
అంటే మేడం, గతంలో కూడా వినూత గారు పార్టీ విధి విధానాలకు లోబడి కాకుండా కొంత భిన్నంగా వ్యవహరిస్తున్నారని చెప్పి ఒక చర్చ కూడా ఉంది మేడం. ఇప్పుడు ఈ విషయం బయటకు వచ్చిందే కానీ మర్డర్ విషయం అంతకు ముందు నుంచే కూడా కొంత వివాదాస్పదంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. మొన్న సస్పెండ్ చేసినటువంటి ఆ లెటర్లో కూడా ఒక్కసారి నేను మీకు చదివి వినిపిస్తాను మేడం క్లియర్గా. శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న శ్రీమతి వినూత కోట వ్యవహార శైలి పార్టీ విధి విధానాలకు భిన్నంగా ఉన్నందున గత కొంతకాలంగా, మేడం అండర్లైన్ ఇది, గత కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉంచడమైంది. ఆమెపై ఇప్పుడు చెన్నైలోని హత్య కేసు ఆరోపణలు పార్టీ దృష్టికి వచ్చాయి. ఈ క్రమంలో వినుత కోటను పార్టీ నుంచి బహిష్కరించడమైంది. గత కొంతకాలంగా కూడా ఆమె కొంత వివాదంలో ఉన్నారు, పక్కన పెట్టామని కూడా చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. ఎలా చూస్తారు దీన్ని?
సార్. ఇక్కడ కూటమి అంటే 3 పార్టీల కలయిక. ఒకరు ఎక్కువ, ఒకరు తక్కువ, సరి సమానం, ఇలాంటి పరిస్థితులు అయితే నెలకొంటా ఉంది కూటమిలో. అటు టీడీపీ వాళ్ళకైనా కొంచెం ఇబ్బందిగా ఉంది, జనసేన వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ ఇబ్బందిగా ఉంది. ఆ బీజేపీ వాళ్ళు సెంటర్లో మేము ఎంత గొప్పగా ఉన్నాం, రాష్ట్రంలో మమ్మల్ని పట్టించుకోవట్లేదు అనే స్థాయిలో వాళ్ళు ఉన్నారు. సో మన చేతికి ఉండే 5 వేళ్లే సరిగా ఉండవు, తిన్నగా ఉండవు. మన ఇంట్లో ఉండే బిడ్డలే, మన ఒక తల్లి కన్న బిడ్డలే సక్రమంగా ఉండరు, ఒకరికొకరికి భాషా విద్వేషాలు లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉంటుంటాయి. సో కూటమిలో అందరూ ఉన్నప్పుడు ఎక్కడో చాట చిన్న చిన్న ఇబ్బందులు ఉండనే ఉంటున్నాయి. దానికి కొంతమంది పార్టీకి దూరంగా ఉంటున్నారు, కొంతమంది ఇంకొంచెం స్ట్రాంగ్ గా ఫైట్ చేస్తున్నారు. నిన్న మొన్న కూడా ఎవరిదో ధర్నాకని బయటకు వస్తే అతని మీద కూడా వేటు వేసి ఎంక్వైరీ చేపిస్తున్న తరుణాలు మీరు చూసినారు. కానీ మీరు ఒకటే తెలుసుకోవాలి, ఆయన చాలా కఠినంగా ఉంటాడు. ఆయన కాన్సెప్ట్ రాష్ట్ర అభివృద్ధి. దానికి అడ్డం వచ్చిన వారు ఎవరైనా నా సొంత కుటుంబ సభ్యులైనా సరే రాష్ట్ర అభివృద్ధి కోసం నేను ఏమాత్రం ఉపేక్షించను. కుటుంబం అంటే ఎవరని భావిస్తున్నారు? కుటుంబం అంటే జనసేన. మనం ఆయన అభివృద్ధి పదంలో వెళ్తున్నప్పుడు ఆయన బాటలోనే మనం వెళ్ళాలి. నాతో వచ్చేవారే నా వారు, నన్ను ప్రశ్నించేవారు, నన్ను శంకించేవారు నా వారు కాదు. అంటే ఆయన వ్యూహం అనుకుంది, అమరావతి తీర్చిదిద్దాలనో, రాష్ట్రంలో క్రైమ్ రేటు తగ్గించాలనో, లేకపోతే అవినీతి అనేది తగ్గించాలనో, సుస్థిరత పెంచాలనో, లేకపోతే ఒక రబ్బర్ చెప్పులున్నోడు రాజకీయం చేసే అవకాశం కల్పించాలనో, ఏదో ఒక భయంకరమైన తపనతో ఆయన తన ప్రయత్నాన్ని చేస్తున్నారు. దానికి ఎప్పుడూ ఆటంకపరచకండి నా కుటుంబ సభ్యులు, మనమందరం కలిసి రాష్ట్ర అభివృద్ధికి పాటుపడదాం అనేటటువంటి ఒక దృఢమైన సంకల్పంతో ఉన్నప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు ఆయన చాలా స్ట్రిక్ట్ డెసిషన్స్ తీసుకుంటారు. ఈ డెసిషన్ ఇంత చిన్న విషయానికి తీసుకున్నారా అని మనకు అనిపించవచ్చు, కానీ ఇంకా కొంచెం పెద్ద తప్పు చేయాలనుకున్నవాడు, లేకపోతే ఇంకొంచెం గట్టిగా మాట్లాడదాం అనుకున్నవాడు, ఎప్పుడైతే ఆయన గతంలో తీసుకున్న స్ట్రిక్ట్ డెసిషన్ చూసి కొంత లెక్క మాట మాట్లాడడానికి సుముఖత చూపించడు. వద్దులే అన్నకి కోపం వస్తుంది, మనం ఇలా మాట్లాడకూడదు, ఇది కూటమికి ఇబ్బంది కలుగుతుంది, వద్దొద్దు, మనం ఈ కాన్సెప్ట్ లో మనం వెనక్కి వెళ్దాం. ఆయన అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తున్నాడు, లేని చోట రోడ్లు వేస్తున్నాడు, నీళ్లు లేని చోట మంచినీటి కుళాయిలు పెట్టిస్తున్నాడు. ఆయన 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 పనిలో ఉన్నాడు, ఆయన పనిలో ఉన్నాడు, ఆయన పనిని ఇబ్బంది పెట్టకండి. ఆ మన కుటుంబం అనేది ఎప్పుడూ మన కుటుంబ సభ్యుడికి చేదోడు వాదోడుగా ఉండాలి, కానీ కాలికి చేతికి అడ్డుగా మనకు రాకూడదు. ఆయన నడిచే విధానంలో కాళ్ళకి చేతులకు మనం అడ్డు తగలకూడదు.
ఓకే
సో కుటుంబం అంటే ఇలాగే ఉండాలి. కాబట్టి ఆయన అంత కష్టపడి 10 సంవత్సరాల తర్వాత ఆయన ఒక నాయకుడుగా మేము చూస్తున్నాము, గొప్ప రాజకీయ నాయకుడిగా ఉన్నారు, ఈరోజు అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తున్నారు. దయచేసి పార్టీలో సభ్యులందరూ కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఆయన కోపం ప్రజలకు తెలియకపోవచ్చు, పార్టీ సభ్యులకు బాగా తెలుసు ఎంత కఠినంగా ఉంటారనేది.
okay
సో ఆయనకి ఇబ్బంది పెట్టద్దు, ఆయన పనిలో అడ్డు రావద్దు. ఆయన ఒక కాన్సెప్ట్ లో ఉన్నారు, అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్ళాలని. ఎప్పుడూ ఆయనకి సపోర్ట్ గా ఆయన వెనకాలే మనం మనస్ఫూర్తిగా ఉండాలి. ఆయన తీసుకునే నిర్ణయం ఆలోచించి తీసుకుంటారు, ఎప్పుడు స్వలాభానికి తీసుకోరు, తనకి లాభం వచ్చేది ఏది తీసుకోరు, ఏదైనా రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక నిర్ణయం తీసుకుంటారు. ఈ రోజు ఎమ్మెల్యే అవ్వాల్సిన వాళ్ళు చైర్పర్సన్స్ అవుతున్నారు, చైర్పర్సన్స్ అవ్వాల్సిన వాళ్ళకి పదవులు రాకుండా అలాగే కూర్చుని ఉన్నారు. ఏంటి పార్టీ ఏంటి అంటే ఆయన కనపడిన ప్రతి చోట జనసేన ఉన్నట్టేనండి. మనం ఏది కనపడట్లేదు అని అనుకోవడానికి లేదండి. అప్పట్లో ఎన్టీ రామారావు గారు ఒక్కరే తిరిగి టీడీపీని స్థాపించినారు. అప్పుడు టీడీపీలో ఎవరున్నారు ఎవరికి తెలియదండి. ఎన్టీఆర్ గారు అన్నగారు అనేవాళ్ళు, అన్నగారు వస్తున్నారని. అన్నగారు ఒక్కళ్ళే తెలుసు, తర్వాత ఎవరు పార్టీ సభ్యులు తెలీదు. ఈ రోజు మన అన్న సెంట్రల్ స్థాయిలో కూడా ఒక గొప్ప నాయకుడు. మన అన్న తెలిసినప్పుడు మనం తెలీదా? మన అన్న ఎక్కడికి వెళ్ళాడంటే అక్కడ మనం వెళ్ళినట్టే. ఆయన ఆ స్థాయిలో ఉన్నాడంటే మన భుజస్కంధాల మీద మనం పల్లకిలో మోసినట్టు మోసి దగ్గరుండి ఓట్లు వేయించి గత ప్రభుత్వాన్ని ఎదుర్కొని ఆయన ఆ స్థాయిలో మనం కూర్చోబెట్టినాం కదా. మనం లేనిది ఆయన లేడు, మనం లేనిది ఆయన లేడు, మనం లేనిదే ప్రభుత్వాలే లేవు. మరి అటువంటప్పుడు మనం లేవని ఎందుకు భావిస్తాం? ఈ రోజు వారు కనపడిన ప్రతిసారి మనం ఉన్నట్టే. మనం అక్కడ దగ్గరలో లేకపోవచ్చు, లేకపోతే ఒక పెద్ద పోస్ట్ లో లేకపోవచ్చు, కానీ ఆయన ఆ పోస్ట్ లో ఉన్నాడంటే ఇక్కడ మనం ఇన్ని సంవత్సరాలు మనం పడిన కష్టమే కదా. సో 100% జనసేన ఎక్కడో ఉంది అనే వాళ్ళకి చెప్తున్నాం. మా అన్న ఎక్కడుంటే జనసేన అక్కడున్నట్టే.
Okay
మా అన్న చాలా కఠిన నిర్ణయాలు తీసుకుంటాడు. రాష్ట్ర అభివృద్ధికి ఎవరిని అడ్డు రానివ్వడు, ఎవరిని అడ్డు రానివ్వడు, వారి వారి కుటుంబ సభ్యులైనా అడ్డు రానివ్వడు. సో ఖచ్చితంగా party ఎక్కడో లేదండి, ఆయన ఎక్కడుంటే పార్టీ అక్కడుంది.
okay
So any time any moment ఆయన నుంచి పిలుపు వస్తుందని పార్టీ కార్యకర్తలు అందరూ ఎదురు చూస్తున్నారు. పిలుపు వచ్చే వరకు ఎదురు చూస్తారు. అప్పటి వరకు మా బిడ్డ రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్నాడు అనుకుంటారు. పిలుపు వచ్చాక మా బిడ్డ మమ్మల్ని కూడా గుర్తు పెట్టుకున్నారు అని భావిస్తారు. మమ్మల్ని గుర్తు పెట్టుకున్నా గుర్తు పెట్టుకోపోయినా రాష్ట్ర ప్రజలందరినీ తన మనసులో పెట్టుకొని ఒక దృఢమైన సంకల్పంతో రాష్ట్ర అభివృద్ధికి పాటుపడే మా అన్న ఎప్పుడు గొప్ప స్థాయిలో ఉండాలని కోరుకుంటూ, వినూత కోట గారి మీద వచ్చేటటువంటి అసందర్భ ప్రేలాపన, అసత్య ప్రచారాలు ఇవన్నీ మానుకోండి. దయచేసి ఎవరి సభ్యులకైనా చెప్తున్నా, ఇవన్నీ మానుకోండి, మనకు అనవసరం. ఇవాళ మర్డర్ చేసినోడు రేపు మర్డర్ చేయలేదని వస్తుంది, ఇవాళ మర్డర్ చేయలేదన్నోడు రేపు మర్డర్ చేశాడని వస్తుంది. మనకు తెలియదు అక్కడ ఏం జరిగిందో. బెడ్రూమ్ లో కెమెరాలు వాళ్లే పెట్టించారట, అందుకే ఆ బిడ్డను చంపేసినారట. ఇవన్నీ మనకెందుకండి?
కోర్టు సమగ్ర విచారణ జరుపుతుంది, పోలీసు వారు ఆధారాలు అవన్నీ సేకరిస్తున్నారు. సో తెలియనప్పుడు ఒక ఆడబిడ్డ గురించి వారు ఎవరైనా కానీ, మన శత్రువైనా కానీ మనం మాట్లాడకూడదు. మనం ఏ రోజు భారతమ్మ గారి గురించి మాట్లాడలేదే, విజయమ్మ గారి గురించి మనం ఎప్పుడు తప్పుగా మాట్లాడలేదే. ఎందుకంత గౌరవిస్తున్నాం అంటే అది మన మహిళలకు ఇచ్చే గౌరవం. మరి మన పార్టీలోంచి బయటికి వెళ్ళిన మహిళ, తప్పు చేసిన మహిళ అంటే మనం చేసిందో చేయలేదో మనం ఎలా చెప్పగలుగుతాం? కోర్టు కదా నిర్ధారించింది. సో మీ పోటీ వాళ్ళే తెలంగాణలో దిశ ఎన్కౌంటర్ జరిగినప్పుడు ఆ నలుగురు కాల్చి చంపేసినారు, లేకపోతే ఆ నలుగురిని అలాగే చంపాలి, ఆ నలుగురి అమ్మాయిని రేప్ చేసినారని మీలాంటి వాళ్ళే రోడ్ల మీద కొవ్వొత్తులు పట్టుకొని వెళ్ళింది. ఆ నలుగురు బలయ్యే వరకు నిద్రపోలే, ఆ నలుగురు బలయ్యాక సంతోషపడ్డారు. కానీ ఆ నలుగురు కాదు, ఎవరో ఒకరిని తప్పించడం కోసం ఆ నలుగురిని బలి చేశారని మాలాంటి న్యాయవాదులు 2-3 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాస తర్వాత రాష్ట్ర ప్రజలు, రెండు రాష్ట్ర ప్రజలు అప్పటికి మేల్కొల్కున్నారు. సో ఈలోపు నలుగురు ప్రాణాలు పోయినాయి. సో అట్లా మనకి ఏది నిజమో ఏది అబద్ధమో తెలియనప్పుడు దయచేసి ప్రలాపన చేయకండి, అసత్య ప్రలాపనలు. అదే రకంగా రాయుడు గారి సిస్టర్కి మేము ఒకటే చెప్తున్నాం, అమ్మ మీరు అన్న గురించి అన్న సహాయం చేయండి అని అడగండి, అన్న న్యాయం చేయండి అని అడగడానికి అన్న వకీల్ కాదు కదా, అన్న వకీల్ కాదు కదా న్యాయం చేయడానికి.
Okay right.
మీరు అడగకుండానే అమ్మాయిని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఇంకా కూడా మీకు సహాయం చేస్తారు. అది ఆయన చేసే పని కాదు, కోర్టులో చేసే పని, కోర్టులో చేసే పని, లేకపోతే హోమ్ మినిస్టర్ గారు చేసే పని.
Yes.
ఖచ్చితంగా దానికి సంబంధిత వర్క్ జరుగుతుంది. ఆ అమ్మాయికి ఆరోపణలు ఉన్నాయా, ఆధారాలా ఏంటనేది చెన్నైలో కూడా వెరిఫై చేస్తున్నారు.
Okay
అమ్మాయి తప్పు చేసి ఉంటే ఖచ్చితంగా శిక్ష పడుతుంది. శిక్ష తగ్గించమని కూడా అన్న ఏ రోజు అడగడు. ఎందుకంటే తప్పు చేసిన వారు ఆడైనా మగైనా చిన్నైనా పెద్దయినా ఎవరిని ప్రోత్సహించడు. ఒక్కొక్క చాట కఠినంగా ఉంటేనే రెండో వాడు ఆ తప్పు చేయకుండా ఉంటాడు అని భావించడం ఆయన ఒక దృఢమైన సంకల్పం. తప్పు విషయంలో లేకపోతే ఇంకొక మాట తూలుడు విషయంలో ఆయన చాలా కఠినంగా ఉంటారండి. ఎవరైనా గబుక్కన పార్టీలో మాట తూలినా వెంటనే స్ట్రిక్ట్ గా నిర్ణయాలు తీసేసుకుంటారు.
right.
ఎందుకని అంత స్ట్రిక్ట్ గా తీసుకున్నారంటే ఆ తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఇంకెవరు నోరు జారు. అంటే వైసీపీ వారి గురించి తప్పుగా మాట్లాడకూడదు, వైసీపీ వారి కుటుంబ సభ్యుల్ని ఇంకేం అనకూడదు, చాలా జాగ్రత్తగా పాలసీ మ్యాటర్లే మాట్లాడాలి, తప్పునే ప్రశ్నించాలి, విధి విధానాల మీదే ప్రశ్నించాలి, కానీ వ్యక్తిగత విషయాలకి పోకూడదు అనే విషయంలో ఆయన చాలా కఠినంగా ఉంటాడండి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
Okay madam.
నేను చెప్తున్నాను, కేసు జరుగుతూ ఉంది, దీంట్లో ఎవరున్నారు, ఎవరు చేపించినారు, ఎవరి వల్ల సాధ్యమైంది అనేది మీరు తెలుసుకోండి.
Right.
అంతేగాని బెడ్రూమ్ లో కెమెరాలు పెట్టారు, బాత్రూమ్ లో కెమెరాలు పెట్టారు, అందుకే అతన్ని చంపారు, చెన్నైలో డోర్ డెలివరీ చేసినారు, ఎవరో మాట్లాడతారు తెలియని వాళ్ళు, కేసులు కదా, కేసులో జరగనివ్వండి, జరగనివ్వండి. ఈలోపు మనం మాట్లాడుకునేది మాట్లాడుకుంటాం, మాట్లాడుకునేది ఎలాగో మాట్లాడుకుంటాం, కానీ వ్యక్తిగత విషయాల జోలికి వద్దు. ఆ అమ్మాయి మర్డర్ చేసింది, అవును ఆ అమ్మాయే మర్డర్ చేసింది, అంతవరకే. అంతేకాని బెడ్రూమ్ లో కెమెరాలు పెట్టారు, బాత్రూమ్ లో కెమెరాలు పెట్టారు, ఆ అమ్మాయి అలా, అమ్మాయి అలా, ఇదంతా తప్పు, వద్దు, మనకొద్దు. మనం పర్ఫెక్ట్ గా సబ్జెక్ట్ టు సబ్జెక్ట్ మాట్లాడుకోవాలని నేను మనస్ఫూర్తిగా మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్క అనలిస్ట్ ని, ప్రతి ఒక్క స్పీకర్ ని, స్పోక్స్ పర్సన్స్ ని నేను వేడుకుంటున్నానండి, తప్పు, ఒక ఆడబిడ్డ గురించి మనం మాట్లాడకూడదు. మర్డర్ చేశారు అని మీరు నమ్ముతున్నప్పుడు మర్డర్ చేశారని చెప్పండి. మర్డర్ చేశారు, ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది ఎలా కరెక్ట్, ఆ పార్టీలో ఉన్న అమ్మాయి అలా చేయొచ్చా, ఇంతవరకు మాట్లాడుకుందాం, that's it, correct, అంతే. క్యారెక్టర్ గురించి, వీడియోల గురించి, కెమెరాల గురించి పోలీసు వాళ్ళు చెప్తారు అసలు ఏమున్నాయి ఏం లేవు అని వాళ్ళు దర్యాప్తు చెప్తారు, వాళ్ళు దర్యాప్తు చేస్తారు. అలాంటి దర్యాప్తు చేసిన మీకు తెలుసు, ఏదో ఒక రేపుకు గురైన ఆడబిడ్డకు కూడా మొహాన్ని ముసుగేస్తారు తెలుసా, ఒక రేప్ చేసిన వాడికి కూడా మొహాన్ని ముసుగేస్తారు తెలుసా. ఎందుకంటే వాళ్ళు తప్పు చేశారా చేయలేదా అనేది ఇంకా కూడా నిర్ధారించకుండా అలా ముసుగులు లేకుండా చూపించకూడదు. అది రూల్, అది రూల్ ఆఫ్ లా. సో దాంట్లో వినుత కోట గారు కూడా ఇప్పుడు దీంట్లో ఎంతవరకు బాధ్యులు దర్యాప్తు జరుగుతుంది. అప్పటి వరకు ఆవిడ కస్టడీలోనే ఉంటారు.
అవును,
కస్టడీలో ఉన్న ప్రతి ఒక్కరు నేరగాళ్లు కాదు. అదొక్కటి మరొక్కసారి మనం గుర్తుపెట్టుకుందాం.
యా, చూద్దాం మేడం, వాస్తవాలు త్వరలోనే బయటకు వస్తే మళ్ళీ మాట్లాడదాం. Thank you very much Rajini గారు.
నమస్తే.